Hi friends, welcome to Lalitha Tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే ఇంకొక లాంగ్ రీడ్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్, సో మీ పర్సన్ ప్రయత్నం చేస్తూ ఉన్నారా మీ సంతోషం కోసం, రిలేషన్ కోసం? సో మీ పర్సన్ వైపు నుంచి ఎలాంటి ప్రయత్నం అనేది జరుగుతూ ఉంది? సో ఇంకా మీలో భయం దాగి ఉందా రిలేషన్ గురించి? సో రిలేషన్ ఎలా ముందుకెళ్తుంది, రిలేషన్ సక్సెస్ అవుతుందా అవ్వదా? సో ఇంకా భయం మీలో దాగి ఉందా? సో మీ పర్సన్ ఎలాంటి స్టెప్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు? సో ఇవన్నీ కూడా మనం ఈరోజు లాంగ్ రీడ్లో అయితే చూడబోతూ ఉన్నాం. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో మనమైతే ఇంకా లేట్ చేయకుండా లాంగ్ రీడ్లోకి అయితే వెళ్ళిపోదాం. So friends, thank you thank you very much అండి. ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో సో మీ యొక్క సపోర్ట్కి ఛానల్ తరఫు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు అండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయి, ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మా ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయండి. సో ఫ్రెండ్స్, అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ పై ఉండాలి. సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఛానల్ తరఫు నుంచి. అండ్ మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సో చూద్దాం. Okay, as usual ten cards అయితే తీద్దాం. యూనివర్స్ ఏం చెప్తుంది, ఎలాంటి ఆన్సర్ మనకి యూనివర్స్ ఇస్తుంది అనేది మనం ఈరోజు రీడింగ్లో అయితే చూడబోతూ ఉన్నాం. సో ఇంకా భయపడుతూ ఉన్నారా, ఇంకా భయం దాగి ఉందా? సో రిలేషన్ గురించి, రిలేషన్ ఎలా ముందుకెళ్తుంది, సో మీ పర్సన్ ఎలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, రిలేషన్ గురించి ఎలాంటి స్టెప్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, రిలేషన్ కోసం సో ఎలాంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా మనం లాంగ్ రీడ్లో అయితే చూడబోతూ ఉన్నాం. ఓకే, సో టెన్ కార్డ్స్ అయితే చేద్దామండి. Okay, so one and two and three four and five and six and seven and eight and nine and ten. Okay, so friends, మనమైతే టెన్ కార్డ్స్ తీసాం. చూద్దాం యూనివర్స్ నుంచి మనకు ఎలాంటి ఆన్సర్ వస్తుంది. ఓకే, యూనివర్స్ ఏం చెప్తుంది చూద్దాం. Okay friends, యూనివర్స్ చెప్తూ ఉంది ఫ్రెండ్స్, సో మీ సంతోషం కోసం, మీ హ్యాపీనెస్ కోసం అండ్ రిలేషన్ కోసం. సో మీ పర్సన్ అయితే చాలా సర్ప్రైజెస్ రెడీ చేసి ఉంచారు, చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. సో చాలా ట్రై చేస్తూ ఉన్నారు రిలేషన్ని ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకుని వెళ్ళాలి, రిలేషన్లో ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ ఉండకూడదు, ఒక హ్యాపీనెస్ ఉండాలి, ఒక సంతోషం ఉండాలి అని చెప్పేసి సో చాలా ప్రయత్నాలు అయితే సో చేస్తూ ఉన్నారు. ఈవెన్ ఏదైనా కాన్ఫ్లిక్ట్స్ వచ్చినా, ఏదైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వచ్చినా, ఏదైనా సరే కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చినా రిలేషన్కి సంబంధించి చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రిలేషన్ అనేది బాగుండాలి, హ్యాపీగా ముందుకెళ్ళాలి, ఎక్కడ కూడా రిలేషన్లో బ్యాక్ స్టెప్స్ ఉండకూడదు. సో ఖచ్చితంగా ఒక రిలేషన్ అనేది మనం హ్యాపీనెస్ ఉండాలి, సంతోషం ఉండాలి రిలేషన్లో, ఒక ఒక కమ్యూనికేషన్ అనేది బాగుండాలి అని చెప్పేసి ఏమైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వచ్చినా సరే ఆ డిస్టర్బెన్సెస్ని ఎలా మనం ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి, ఎలా క్లియర్ చేసుకోవాలి, ఏదైనా చేంజెస్ వచ్చినా సరే, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వచ్చినా, ఈవెన్ అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి నెగిటివ్గా ఉండేటువంటి సిచ్యువేషన్స్లో సరే అది ఎలా మన రిలేషన్కి ఉపయోగపడుతుంది, రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ బాండ్ తోటి మనం ఎలా ముందుకు తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ చిన్న చిన్న భయం ఏదైనా దాగి ఉన్నా సరే మనసులో, సో ఖచ్చితంగా ఒక ఒక హ్యాపీనెస్ని క్రియేట్ చేస్తూ ఉన్నారు. మీలో ఉన్న భయాన్ని పోగొట్టడానికి మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉన్నారు, సర్ప్రైజెస్ ఇస్తూ ఉన్నారు. సో ఎక్కడ కూడా చాలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారండి ఓవరాల్గా చెప్పాలంటే. సో మనకి యూనివర్స్ చెప్తూ ఉంది, సో బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు చక్కగా. సో అటు కెరియర్ని కానీ, ఇటు రిలేషన్ని కానీ, వచ్చేటువంటి కాన్ఫ్లిక్ట్స్ని కానీ సో బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. బట్ అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అయితే కొన్ని కొన్ని వస్తూ ఉన్నాయి. బట్ అక్కడ చిన్న ఒక భయం అనేది దాగా ఉంది, రిలేషన్ ఎలా ఉంటుంది, ఎలా ముందుకెళ్తుంది, సో అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తూ ఉన్నాయి, సో సక్సెస్ అవుతుందా అవదా, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం ఓవర్కమ్ చేస్తామా చేయమనే చిన్న చిన్న ఆ భయం అయితే మనసులో ఉంది. బట్ మీ పర్సన్ అయితే సో చాలా సర్ప్రైజెస్ రెడీ దాచి ఉంచారు. సో ఒక ఒక ఉత్సాహాన్ని క్రియేట్ చేస్తూ ఉన్నారు అండ్ ఒక పాజిటివ్ ఎనర్జీని ఇస్తూ ఉన్నారు. సో ఒక మోటివేషన్ ఇస్తూ ఉన్నారు. సో ఒక పాజిటివ్ వర్డ్స్ చెప్తూ ఉన్నారు. సో ఒక ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఖచ్చితంగా మనం ముందుకెళ్తాం, చాలా అవకాశాలు ఉన్నాయి, వాటన్నిటిని కూడా మనం ఉపయోగించుకోవాలి అనేటువంటి ఒక పాజిటివ్ వర్డ్స్ చెప్తూ ఒక పాజిటివ్ థాట్స్ని క్రియేట్ చేస్తూ రిలేషన్ని స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నారు. ఈవెన్ ఏదైనా చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ వచ్చినా, కొన్ని డిస్టర్బెన్సెస్ వచ్చినా సరే ఒక పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తూ ఉన్నారు రిలేషన్కి సంబంధించి. సో ఖచ్చితంగా ఒక మీ యొక్క హ్యాపీనెస్ను కోరుకుంటూ ఉన్నారు, రిలేషన్ యొక్క సక్సెస్ను కోరుకుంటూ ఉన్నారు. సో కమ్యూనికేట్ చేస్తూ ఉన్నారు, ఈవెన్ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ ఫ్రెండ్స్ తోటి కానీ కమ్యూనికేట్ చేస్తూ ఉన్నారు. ఏదేమైనా రిలేషన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి ఒక హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. కొన్ని కొన్ని విషయాలు కొంత బాధ పెట్టినా, కొంత సెన్సిటివ్ అయినా సరే, కొంత బాధ పెట్టినా సరే సో హార్డ్ వర్క్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారండి. కొన్ని కొన్ని వదిలేస్తూ ఉన్నారు. ఏదైతే మరీ డిస్టర్బెన్స్ చేసేటువంటి విషయాలు ఉన్నాయో, ఏదైతే కొన్ని సెన్సిటివ్ విషయాలు ఉన్నాయో అవన్నీ కూడా వదిలేస్తూ ఉన్నారు. రిలేషన్ కోసం ఆ పెయిన్ని కూడా తీసుకుంటూ ఉన్నారు, రిలేషన్ కోసం భరిస్తూ ఉన్నారు. ఈవెన్ ఒకటే డ్రీమ్ ఉంది మనసులో, రిలేషన్ స్ట్రాంగ్గా ముందుకు తీసుకొని వెళ్ళాలి, సో ఎక్కడ కూడా ఒక బ్యాక్ స్టెప్ అనేది పడకూడదు రిలేషన్కి సంబంధించి అని చెప్పేసి సో ఖచ్చితంగా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. అండ్ యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి, ఏదైతే మీ పర్సన్ హార్డ్ వర్క్ చేస్తున్నారో, ఏదైతే మీ సంతోషం కోసం రిలేషన్ని స్ట్రాంగ్గా ముందుకు తీసుకొని వెళ్ళటం కోసం ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో, సో ఖచ్చితంగా ఆ ప్రయత్నం అనేది సో సక్సెస్ అవుతుంది. ఒక ఒక మంచి ప్రపోజల్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి, ఒక కెరీర్ అనేది ముందుకెళ్ళటానికి అండ్ చాలా అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయని చెప్పేసి సో ఈ యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, ఏదైతే మీ పర్సన్ ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఆ ప్రయత్నాలన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి ఖచ్చితంగా మీలో ఉన్నటువంటి భయాన్ని ఏదైతే భయపడుతూ ఉన్నారో రిలేషన్ గురించి, ఆ భయాన్ని పోగొట్టడానికి మ్యాక్సిమం మీ పర్సన్ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రిలేషన్ స్ట్రాంగ్గా ముందుకు తీసుకొని వెళ్ళడం కోసం కూడా చాలా ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉన్నారు. అవన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ చూద్దాం ఇంకా యూనివర్స్ ఏం చెప్తుంది మనకి. ఓకే, సో చాలా ఆలోచనలు అయితే ఉన్నాయండి, చాలా ఆలోచనలు అయితే ఉన్నాయి. అండ్ ఫైనాన్షియల్గా ఆలోచిస్తూ ఉన్నారు, ఫైనాన్షియల్గా ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నారు. మనసులో డ్రీమ్ అయితే ఉందండి, ఫైనాన్షియల్గా బాగుండాలి, ఫైనాన్షియల్గా ఎలాంటి డిస్టర్బెన్సెస్ ఉండకూడదు, ఫైనాన్షియల్గా సక్సెస్ఫుల్గా వెళ్ళాలి. మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఏ ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉన్నాయో అలా ఫైనాన్షియల్గా వచ్చేటువంటి ఏ ప్రాబ్లం కూడా రిలేషన్ ఎఫెక్ట్ చేయకూడదు, రిలేషన్ మీద దాని ప్రభావం అనేది ఉండకూడదు అని చెప్పేసి మ్యాక్సిమం ఒక ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నారండి. మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఆలోచించాలి, ఫైనాన్షియల్గా ముందుకెళ్ళాలి, ఒక మంచి జాబ్ ఉండాలి, ఒక మంచి కెరీర్ ఉండాలి. సో రిలేషన్ కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది అనేటువంటి ఒక ఒపీనియన్ తోటి ఈవెన్ జాబ్లో కానీ అక్కడ హార్డ్ వర్క్ అనేది చేస్తూ ఉన్నారు, కెరీర్కి సంబంధించి హార్డ్ వర్క్ అనేది చేస్తూ ఉన్నారు. ఫైనాన్షియల్గా సో బాగుండాలి, ఫైనాన్షియల్గా స్ట్రెంగ్తన్ అవ్వాలని చెప్పేసి సో చాలా బాగా ఆలోచిస్తూ ఉన్నారని ఖచ్చితంగా యూనివర్స్ కూడా సో చెప్తూ ఉంది. ఒక సక్సెస్ అయితే రాబోతుందండి. మీరు ఏదైతే రిలేషన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారో, ఏదైతే మీ పర్సన్ హ్యాపీనెస్ గురించి ప్రయత్నం చేస్తూ ఉన్నారో, మీ పర్సన్లో ఉండేటువంటి భయాన్ని పోగొట్టడానికి మీరు ఏదైతే ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉన్నారో, సో ఇవన్నీ కూడా సక్సెస్ అవుతాయి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తుంది అంటే ఒక మంచి కొలాబరేషన్ అయితే ఉండబోతోంది, ఒక మంచి టీం వర్క్ అయితే ఉండబోతోంది రిలేషన్ సక్సెస్ అవడంలో కానీ, అండ్ ఖచ్చితంగా మీలో దాగి ఉన్నటువంటి ఆ భయాన్ని పోగొట్టడంలో కానీ సో ఖచ్చితంగా ఒక మంచి కొలాబరేషన్ అయితే ఉండబోతుంది, ఒక మంచి టీం వర్క్ తోటి ముందుకెళ్ళేటువంటి అవకాశం అయితే సో ఉందని చెప్పేసి మనకి యూనివర్స్ టారో ద్వారా చెప్తుంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక మంచి కాంట్రిబ్యూషన్ అయితే ఉండబోతుంది. అండి అది ఫ్యామిలీ మెంబర్స్ కానివచ్చు, లేదా ఫ్రెండ్స్ కానివచ్చు, సో మంచి ఒక కాంట్రిబ్యూషన్ అయితే ఉండబోతుంది. అండ్ ఖచ్చితంగా మీ పర్సన్ యొక్క కాంట్రిబ్యూషన్ కూడా ఉండబోతుంది. అండి మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా వచ్చేటువంటి డిస్టర్బెన్సెస్లో సో ఖచ్చితంగా అందరి యొక్క హెల్ప్ కూడా ఉండబోతోంది. సో అందరి యొక్క అడ్వైజెస్ ఉండబోతున్నాయి, అందరి యొక్క వాల్యుబుల్ అడ్వైజెస్ కూడా ఉండబోతున్నాయి అని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అంటే ఖచ్చితంగా మీ పర్సన్ కూడా సో మంచి ప్రణాళికలు అయితే తయారు చేస్తున్నారు రిలేషన్ గురించి, రిలేషన్ ఎలా ఉండాలి, ఎలా సక్సెస్ఫుల్గా సో ముందుకెళ్ళాలి, సో భయపడుతూ ఉన్నారు రిలేషన్ ఎలా ఉంటుంది, ఎలా ముందుకెళ్తుంది అని చెప్పేసి. సో లైఫ్లో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనేవి వస్తూ ఉన్నాయి. సో ఆ డిస్టర్బెన్సెస్ వల్ల కొంత భయపడుతూ ఉన్నారు. రిలేషన్ ఏదైనా డిస్టర్బ్ అవుతుందా, రిలేషన్ ఏమైనా బ్రేక్ అవుతుందా అని చెప్పేసి కొంత భయం ఇంకా దాగి ఉంది. సో మ్యాక్సిమం మీ పర్సన్ ట్రై చేస్తూ ఉన్నారండి, హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా సక్సెస్ అనేది ఉండబోతూ ఉంది. సో లాంగ్ టర్మ్ సక్సెస్ అనేది ఉండబోతుంది. ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో రికగ్నైజేషన్ ఉండబోతోంది. రిలేషన్ గురించి చేసేటువంటి హార్డ్ వర్క్ కానివ్వచ్చు, కెరీర్ గురించి కానివ్వచ్చు, జాబ్ గురించి కానివ్వచ్చు, ఏదైతే మీ పర్సన్ హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా ఒక రికగ్నైజేషన్ అయితే ఉండబోతోంది. రిలేషన్ కూడా ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి మనకి యూనివర్స్ టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారండి. ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారు, ఒక సెక్యూరిటీ ఉండాలి, ఫైనాన్షియల్గా బాగుండాలి, ఫైనాన్షియల్ సెక్యూరిటీ అనేది ఉండాలి, రిలేషన్ కూడా బాగుంటుంది ఫైనాన్షియల్గా ఉన్నప్పుడు, కెరీర్ బాగుంటుంది. సో కాబట్టి హార్డ్ వర్క్ చేయాలి. హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారండి. ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ వేయట్లేదు. హార్డ్ వర్క్ చేసేటువంటి విషయంలో బ్యాక్ స్టెప్ అనేది వేయట్లేదండి. ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా ఒక హ్యాపీ సర్ప్రైజ్ అయితే ఉండబోతుంది. అంటే ఫైనాన్షియల్గా కానివ్వచ్చు, రిలేషన్కి సంబంధించి కానివ్వచ్చు, అండ్ ఒక మంచి హ్యాపీ సర్ప్రైజ్ అయితే ఉండబోతుంది అని చెప్పేసి యూనివర్స్ మనకి ఒక మంచి పాజిటివ్ న్యూస్ అయితే చెప్తూ ఉంది. అండ్ పాజిటివ్ ఎనర్జీ అయితే మనకి అందిస్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో చాలా ఆపర్చునిటీస్ అనేది రాబోతూ ఉన్నాయి. సో మీ పర్సన్ ఏదైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, మీ పర్సన్ ఏదైతే ప్రయత్నం చే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో, అండ్ మరీ ముఖ్యంగా మీ యొక్క హ్యాపీనెస్ కోసం ఏదైతే చేస్తూ ఉన్నారో, అండ్ రిలేషన్ని స్ట్రాంగ్గా ముందుకు తీసుకొని వెళ్ళడం కోసం ఎక్కడ కూడా డిస్టర్బెన్సెస్ లేకుండా, ఈవెన్ ఏదైనా కాన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే ఆ కాన్ఫ్లిక్ట్స్ మొత్తాన్ని కూడా ఓవర్కమ్ చేసుకుని, ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా, ఈవెన్ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్న ఆ రెస్పాన్సిబిలిటీస్ని కానీ జాబ్ కానీ మొత్తాన్ని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఎలా అయితే ముందుకెళ్తూ ఉన్నారో సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి చాలా ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయి. అండ్ కొన్ని కొన్నిసార్లు రిగ్రెట్ అవుతూ ఉన్నారండి. కొన్ని ఛాన్సెస్ వచ్చినాయి, బట్ మనం సరిగ్గా ఛాన్సెస్ని మనం ఉపయోగించుకోలేదు. బట్ ఆ ఛాన్సెస్ని కానీ మనం యూజ్ చేసుకుని ఉంటే సో మన కెరీర్ బాగుండేది, సో హ్యాపీగా ఉండేవాళ్ళం, జాబ్ కానీ అన్నీ కూడా మనం సక్సెస్ఫుల్గా ఉండేవాళ్ళం. మళ్ళీ అలాంటి ఛాన్సెస్ వస్తే బాగుండు అని చెప్పేసి ఏ విషయాల్లో అయితే రిగ్రెట్ అవుతూ ఉన్నారో సో ఆ ఆపర్చునిటీస్ అనేవి మళ్ళీ రాబోతూ ఉన్నాయి, అవకాశాలు అనేవి మళ్ళీ రాబోతూ ఉన్నాయి. సో యూనివర్స్ మళ్ళీ అవకాశాలు ఇవ్వబోతుంది. సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి. సో అలాంటి అవకాశాలను మళ్ళీ ఉపయోగించుకోండి, వచ్చేటువంటి అవకాశాలను దేన్ని కూడా సో జార విడుచుకోవద్దు. సో ఖచ్చితంగా అలాంటి విషయాలన్నీ, అలాంటి ఆపర్చునిటీస్ అన్నీ కూడా మీరు సో చక్కగా ఉపయోగించుకోండి. సో ఖచ్చితంగా ఈసారి సక్సెస్ అవుతారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఖచ్చితంగా మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో, మీ థాట్స్ ఏవైతే ఉన్నాయో, ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరటానికి, అవన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా చాలా డ్రీమ్స్ అయితే ఉన్నాయండి. ఈవెన్ రిలేషన్ గురించి, మీ పర్సన్ యొక్క హ్యాపీనెస్ గురించి, అండ్ మరీ ముఖ్యంగా ఏదైతే భయం దాగుందో రిలేషన్ ఎలా ఉంటుంది, ఎలా ముందుకెళ్తుంది అని చెప్పేసి, సో మీ దగ్గర ఏదైతే మీ పర్సన్ ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నారో ఆ భయానికి సంబంధించి ఆ భయం పోగొట్టాలి, రిలేషన్కి సంబంధించి ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళాలనేటువంటి ఒక హోప్ ఇవ్వాలి మీ పర్సన్కి అనేటువంటి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో, ఆ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరేటువంటి అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా ఒక మంచి కొలాబరేషన్ అయితే ఉండబోతుంది. రిలేషన్కి సంబంధించి ఒక మంచి టీం వర్క్ అయితే ఉండబోతూ ఉంది. సో ఆ మంచి కొలాబరేషన్ తోటి, ఆ మంచి టీం వర్క్ తోటి సో సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళడానికి అవకాశం అయితే ఉంది. రిలేషన్ కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళి ఒక మంచి ఫ్యామిలీ లైఫ్ తోటి హ్యాపీగా ముందుకెళ్తా వెళ్ళేటువంటి అవకాశం ఉందని చెప్పేసి సో యూనివర్స్ ఖచ్చితంగా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే మనకి ఇస్తూ ఉందండి. ఖచ్చితంగా ఒక పాజిటివ్ న్యూస్ అయితే యూనివర్స్ మనకి చెప్తూ ఉంది. ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది రిలేషన్ అనేది అవడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా మీలో దాగి ఉండేటువంటి భయం ఏదైతే ఉందో సో ఆ భయం కూడా తగ్గడానికి, ఆ రిలేషన్ గురించి ఒక మంచి క్లారిటీ రావడానికి అవకా అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. ఖచ్చితంగా యూనివర్స్ గైడెన్స్ కూడా ఇస్తుందండి. చాలా అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. అండ్ ఖచ్చితంగా ఒక మంచి చాయిస్ అయితే తీసుకోండి, ఒక మంచి ఆపర్చునిటీస్ని అయితే మీరు ఉపయోగించుకోండి. ఈవెన్ జాబ్లో కానీ, కెరియర్లో కానీ, రిలేషన్లో కానీ ఖచ్చితంగా సక్సెస్ అవుతారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ బట్ మంచిదాన్ని సెలెక్ట్ చేసుకోండి. చాలా అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో మంచి ఛాన్సెస్ని చూజ్ చేసుకోండి, మీరు సక్సెస్ అవడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, చాలా మీ పర్సన్ చాలా చాలా విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నారు. చాలా మెమరీస్ ఉన్నాయి. సో వచ్చినటువంటి కాన్ఫ్లిక్ట్స్ గురించి కానివచ్చు, లేదు మీ హ్యాపీనెస్ కోసం ఈవెన్ మీ పర్సన్ ఏం చేస్తున్నారు, తను ఏం మిస్ అవుతూ ఉన్నారు, మీరు హ్యాపీగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. సో రిలేషన్కి సంబంధించి ఎలా మా ఫ్యామిలీని తను కమ్యూనికేట్ చేయగలుగుతున్నారు, ఎలా విషయాలు చెప్పగలుగుతున్నారు. సో ఇవన్నీ కూడా కెరియర్కి సంబంధించి ఎలాంటి ప్లాన్స్ ఉన్నాయి, మళ్ళీ రిలేషన్ కోసం ఏం చేస్తున్నారు, ఎలాంటి కాన్ఫ్లిక్ట్స్ వస్తున్నాయి, ఆ కాన్ఫ్లిక్ట్స్ని ఎలా ఓవర్కమ్ చేసి ముందుకెళ్తూ ఉన్నారు, రెస్పాన్సిబిలిటీస్ గురించి. సో ఇవన్నీ కూడా మీ పర్సన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నారండి. అవన్నీ కూడా మెమరీస్, ఈవెన్ హ్యాపీ మెమరీస్ కానివ్వచ్చు, తను ఫేస్ చేసినటువంటి ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు. సో ఇవన్నీ కూడా మీకు చెప్పాలనుకుంటున్నారు. ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. ఈవెన్ ఎక్కడా కూడా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అయితే కోరుకోవట్లేదు. థర్డ్ పర్సన్ థర్డ్ పర్సన్ రావాలి, థర్డ్ పర్సన్ డెసిషన్స్ తీసుకోవాలి, ఆ డెసిషన్స్ని మనం ఇంప్లిమెంట్ చేయాలి సో అని చెప్పేసి ఎక్కడ కూడా కోరుకోవట్లేదు. సో ఖచ్చితంగా ఒక ఒకటైతే డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి అని చెప్పేసి సో కోరుకుంటూ ఉన్నారు. ఈ మెమరీస్ ఏవైతే ఉన్నాయో ఆ మెమరీస్ కూడా సో ఖచ్చితంగా చెప్పాలి. హ్యా మరీ ముఖ్యంగా హ్యాపీ మెమరీస్ ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కూడా షేర్ చేసుకోవాలని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా మరీ ముఖ్యంగా హ్యాపీ మెమరీస్కి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారండి. ఎందుకంటే మీరు హ్యాపీగా ఉండాలి రిలేషన్కి సంబంధించి. సో మీలో భయం పోవాలి. సో ఇంకా భయం కొంత ఉంది మీలో రిలేషన్కి సంబంధించి అలా ముందుకెళ్తుంది. సో కన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయి. సో అందరి ఒపీనియన్ ఉంటుందా ఉండదా, అందరి అంగీకారం ఉంటుందా ఉండదా అని చెప్పేసి ఏదైతే భయం ఉందో రిలేషన్కి సంబంధించి మరీ ముఖ్యంగా ఆ భయాన్ని పోగొట్టాలి అని చెప్పేసి చాలా ప్రయత్నం అయితే మీ పర్సన్ సో చేస్తూ ఉన్నారు. సో అందుకే ఆలోచిస్తూ ఉన్నారండి. ఈవెన్ ఏమైనా కొన్ని కొన్ని కన్ఫ్లిక్ట్స్ ఉన్నా, ప్రాబ్లమ్స్ ఉన్నా, రెస్పాన్సిబిలిటీస్ వస్తూ ఉన్నా, రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నా, సో వాటికన్నా హ్యాపీ మెమరీసే షేర్ చేసుకోవాలి, హ్యాపీ న్యూసే చెప్పాలి. సో ఎందుకంటే మీరు హ్యాపీగా ఉండాలి. మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి మీలో ఉన్న ఆ భయం పోవాలి. రిలేషన్కి సంబంధించి మీలో ఏ భయం అయితే ఉందో ఆ భయం పోవాలి, రిలేషన్ స్ట్రాంగ్గా ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారండి. అండ్ మరి ముఖ్యంగా డైరెక్ట్ కమ్యూనికేషన్ కోరుకుంటూ ఉన్నారు. ఈ హ్యాపీ మెమరీస్ అన్నీ కూడా మీతోటి షేర్ చేసుకోవాలి అని చెప్పేసి ఆలోచన అయితే ఉంది. కొన్ని కొన్ని హ్యాపీ మెమరీస్ అయితే సో షేర్ చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకు టారో ద్వారా చెప్తుంది. అండ్ ఖచ్చితంగా ఒక హ్యాపీ లైఫ్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. ఒక జాయ్ఫుల్ లైఫ్ అయితే కోరుకుంటూ ఉన్నారు. సో ఏదైతే ఇప్పటివరకు ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో సో అవన్నీ కూడా ఇక ఫ్యూచర్లో రాకూడదు. లైఫ్ అనేది హ్యాపీగా ఉండాలి, కెరీర్ అనేది హ్యాపీగా ముందుకెళ్ళాలి, ఒక ఫ్యామిలీ లైఫ్ అనేది హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. సో ఈ విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి ఈ యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక క్లియర్ జస్టిస్ అయితే కోరుకుంటూ ఉన్నారు. సో అది మరీ ముఖ్యంగా మీ పర్సన్ యొక్క హ్యాపీనెస్ కోసం. సో ఏవైతే కాన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయో ఆ కాన్ఫ్లిక్ట్స్ అన్నీ కూడా ఏదైతే ఒపీనియన్ డిఫరెన్సెస్ వస్తూ ఉన్నాయో సో అక్కడ మరి ముఖ్యంగా ఒక జస్టిస్ అయితే కోరుకుంటూ ఉన్నారు. సో మరి ముఖ్యంగా మన పర్సన్ అయితే హ్యాపీగా ఉండాలి, ఒక క్లియర్ ట్రూత్ అనేది తెలియాలి, నిజం అనేది తెలియాలి. అసలు ఎక్కడ ఈ డిస్టర్బెన్సెస్ వస్తూ ఉన్నాయి, సో ఎవరి వల్ల డిస్టర్బెన్సెస్ వస్తూ ఉన్నాయి, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఏదన్నా ఉందా, లేదు మనం ఏదన్నా డెసిషన్స్ కరెక్ట్గా తీసుకోవట్లేదా, రాంగ్ టైంలో డెసిషన్స్ ఏమైనా ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నామా, డెసిషన్స్ ఏమైనా ఫెయిల్యూర్ అవుతూ ఉన్నాయా రిలేషన్ కోసం. సో ఖచ్చితంగా వీటన్నిటికి సంబంధించి కూడా ఒక క్లియర్ జస్టిస్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. మరీ ముఖ్యంగా మీ పర్సన్ హ్యాపీగా ఉండాలి, మరీ ముఖ్యంగా రిలేషన్ ఇంకా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి, మీ పర్సన్లో ఉన్న భయం పోవాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా వెంటనే ట్రూత్ అనేది తెలుసుకుంటూ ఉన్నారు. మీ పర్సన్కి అది ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు, చెయ్యాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా ఒక ట్రూత్ కోసం ఒక క్లారిటీగా ఉన్నారండి, ఒక క్లారిటీ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. రిలేషన్లో క్లారిటీగా ఆలోచిస్తూ ఉన్నారు, క్లియర్ డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు, అప్పుడే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఫ్రెండ్స్కి కానీ ఈవెన్ మీ పర్సన్కి కానీ అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా ఒక తొందరపడి ఒక డెసిషన్ తీసుకోవట్లేదు, ఒకటి రెండు సార్లు ఆలోచిస్తూ ఉన్నారు. సో ఈ డెసిషన్ యొక్క ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, ఎప్పుడు దీన్ని ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఒపీనియన్ ఏదైనా సరే మీ పర్సన్ తోటి క్లియర్గా చెప్తూ ఉన్నారండి. మరి ముఖ్యంగా రిలేషన్ని హ్యాపీగా ముందుకు తీసుకొని వెళ్ళాలి, ఎక్కడ కూడా సో ఏ విషయాన్ని కూడా దాచిపెట్టట్లేదు, క్లియర్గా ఉండాలి, క్లియర్గా ముందుకెళ్ళాలి. సో అల్టిమేట్గా పర్సన్ హ్యాపీగా ఉండాలి, రిలేషన్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి. సో ఏది ఏ ఏ డెసిషన్ తీసుకున్నా సరే ఆ డెసిషన్ సో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు, సో చెప్పాల్సిన విధంగా చెప్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా రిలేషన్ అయితే హ్యాపీగా వెళ్ళాలి అనేటువంటి ఒక ఆలోచనతో అయితే ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక బ్యాలెన్స్ చేయగలుగుతున్నారండి, బ్యా రిలేషన్ని కానీ అటు ఫ్యామిలీని కానీ కెరియర్ని కానీ జాబ్ని కానీ బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు, బ్యాలెన్స్డ్గా ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఖచ్చితంగా చాలా పాజిటివ్గా ఉన్నారండి, చాలా పాజిటివ్ థాట్స్ అయితే ఉన్నాయి రిలేషన్కి సంబంధించి. ఏదైనా చిన్న కాన్ఫ్లిక్ట్స్ వచ్చినా, ఒపీనియన్ డిఫరెన్సెస్ వచ్చినా బట్ ఎక్కడ కూడా నెగిటివ్గా తీసుకోవట్లేదండి, చాలా పాజిటివ్గా తీసుకుంటున్నారు. సో పాజిటివ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఒక పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తూ ఉన్నారు రిలేషన్కి సంబంధించి. సో రిలేషన్ ఎలా అయినా సరే ముందుకెళ్ళాలి, ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ పడకూడదు రిలేషన్కి సంబంధించి అనేటువంటి ఒక మంచి ఒపీనియన్ తోటి సో ముందుకెళ్తూ ఉన్నారు. రియలిస్టిక్గా ఉన్నారండి, రియలిస్టిక్గా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎక్కడైనా సరే ఇది సక్సెస్ అవుతుంది అనుకుంటేనే ముందుకెళ్దాం, చాలా రియలిస్టిక్గా ఉందాం. సో ఎక్కడ కూడా చాయిస్ తీసుకోవద్దు, రియలిస్టిక్గా ఉండాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా ఒక ఒక క్లారిటీ అనేది మెయింటైన్ చేస్తూ ఉన్నారండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది ఒక హ్యాపీనెస్ అయితే రాబోతుందండి. మీరు ఏదైతే డ్రీమ్స్ ఉన్నాయో, ఏదైతే మనసులో కోరుకుంటూ ఉన్నారో హ్యాపీనెస్ ఉండాలి, హ్యాపీగా ముందుకెళ్ళాలి అని చెప్పేసి, సక్సెస్ ఉండాలి అని చెప్పేసి ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా అలాంటి ఒక హ్యాపీనెస్ అయితే రాబోతుంది, ఒక సర్ప్రైజ్ అయితే ఉండబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా కోరుకుంటూ ఉంది, టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక జాయ్ఫుల్ లైఫ్ అయితే రాబోతూ ఉందండి, ఒక హ్యాపీనెస్ అయితే లైఫ్లోకి రాబోతూ ఉంది. అండ్ రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళేటువంటి విషయంలో కానివచ్చు, లేదా మీ పర్సన్ హ్యాపీనెస్ విషయంలో కానివచ్చు, మరీ ముఖ్యంగా మీ పర్సన్లో దాగున్నటువంటి భయాన్ని పోగొట్టేటువంటి విషయంలో కానివచ్చు, సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉన్నాడు. ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే క్రియేట్ అవబోతూ ఉంది. మరీ ముఖ్యంగా అందరూ బాగుండాలనేటువంటి మనస్తత్వం ఏదైతే ఉందో మీ పర్సన్కి, సో ఖచ్చితంగా అది సక్సెస్ వైపు తీసుకొని వెళ్తుందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. అండ్ యూనివర్స్ కూడా కోరుకుంటుంది ఖచ్చితంగా రిలేషన్ అనేది స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి, సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉందని చెప్పేసి మనకి టారో ద్వారా తెలుస్తోంది. అండ్ ఖచ్చితంగా ఒక హోప్ తోటి అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి, బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. మరీ ముఖ్యంగా మనం ఆల్రెడీ రీడింగ్లో చెప్పుకున్నామండి. సో చాలా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. ఫ్యామిలీ మెంబర్స్ని అయితే కానివ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి వచ్చేటువంటి ఒపీనియన్స్ని సో ముందుకు తీసుకుని వెళ్ళేటువంటి విషయంలో కానివ్వచ్చు, జాబ్కి సంబంధించి కానివ్వచ్చు, రిలేషన్కి సంబంధించి కానివ్వచ్చు, సో ఖచ్చితంగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. ఏమైనా కాన్ఫ్లిక్ట్స్ వచ్చినా రెస్పాన్సిబిలిటీస్, ఫ్యామిలీకి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నా వాటిని ఫుల్ఫిల్ చేసి ముందుకెళ్ళేటువంటి విషయంలో కానివ్వచ్చు, సో ఖచ్చితంగా బ్యాలెన్స్ చేయగలుగుతున్నారండి. అండ్ ఖచ్చితంగా ఒక హోప్ అయితే ఉంది. ఇష్ట ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు, మనసులో డ్రీమ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా నెరవేరాలి అని చెప్పేసి సో కోరుకుంటూ ఉన్నారు. అండ్ నమ్మకం ఉంది, కెరియర్ మీద నమ్మకం ఉంది, లైఫ్ మీద నమ్మకం ఉంది, ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం అనేటువంటి ఒక will power ఉంది, కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ అలా చక్కగా బ్యాలెన్స్ చేయ మీరు ఏదైతే బ్యాలెన్స్ చేయగలుగుతున్నారో ఆ బ్యాలెన్సే ఖచ్చితంగా మిమ్మల్ని సక్సెస్ వైపుకి తీసుకొని వెళ్తుంది. సో జర్నీ చేస్తూ ఉన్నారు, సక్సెస్ వైపుకి వెళ్తూ ఉన్నారు. సో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎన్ని కాన్ఫ్లిక్ట్స్ వచ్చినా ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ వేయట్లేదు. మనం సక్సెస్ అవుతాం అనేటువంటి ఒక నమ్మకం ఉంది, సక్సెస్ వైపు మనం సో ఎక్కడ కూడా మనం బ్యాక్ స్టెప్ వేస్తే ఫెయిల్యూర్ అయినట్టే. సో ఖచ్చితంగా ముందుకెళ్ళాలి, సక్సెస్ అవుతాం మనం. రిలేషన్కి సంబంధించి, మన పర్సన్కి సంబంధించి ఒక హ్యాపీనెస్ని క్రియేట్ చేసేదానికి సంబంధించి, ఒక పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేసేదానికి సంబంధించి సో ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం అనేటువంటి ఒక నమ్మకంతో ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. ఖచ్చితంగా ఆ దైవం మీద నమ్మకం ఉంది, కెరీర్ మీద నమ్మకం ఉంది. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే, ఈవెన్ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ థర్డ్ పర్సన్ వల్ల వచ్చినా సరే సో ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నారు. సో ఇలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, ఇలా మనం ముందుకెళ్ళాలి అని చెప్పేసి. మరీ ముఖ్యంగా మీ పర్సన్లో ఏదైతే భయం దాగి ఉందో దాన్ని పోగొట్టాలి, రిలేషన్కి సంబంధించి ఒక హోప్ ఇవ్వాలి మనం అని చెప్పేసి మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో సో ఖచ్చితంగా అవన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. మంచి ఒక పాజిటివ్ న్యూస్ అయితే మనకి చెప్తూ ఉంది. అండ్ చాలా కొన్ని కొన్ని సందర్భాల్లో అండి చెప్పాలంటే ఒక ఒంటరి పోరాటం అనేది చేస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. బట్ మనసులో డ్రీమ్ ఉంది, ఒక కోరిక ఉంది, ఆ కోరిక సక్సెస్ అవ్వాలి, రిలేషన్ సక్సెస్ అవ్వాలి, సో మన పర్సన్ హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి మనసులో డ్రీమ్ ఏదైతే ఉందో ఆ డ్రీమ్ కోసం మీరు ఈవెన్ చెప్పాలంటే ఒంటరి ప్రయ పోరాటం అనేది చేస్తూ ఉన్నారు. హెల్ప్ ఉంది, ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ, సో హెల్ప్ ఉంది. బట్ బట్ కొన్ని కొన్ని కన్ఫ్లిక్ట్స్ ఎలా ఉన్నాయి అంటే వాటిని ఎలా మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి, ఎలా సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి కొన్నిసార్లు ఓవర్ థింకింగ్లోకి వెళ్ళడం, సో మళ్ళీ డెసిషన్స్ తీసుకోవడం. సో బట్ చాలా సందర్భాల్లో కూడా చాలా బ్యాలెన్స్డ్ డెసిషన్స్ అనేవి తీసుకుంటూ ఉన్నారు. సో ఎలా ముందుకెళ్ళాలి, కొన్ని ఫాస్ట్ డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు, ఫాస్ట్గా ఆలోచిస్తూ ఉన్నారు. సో కెరియర్ కెరియర్కి సంబంధించి కానీ, జాబ్కి సంబంధించి కానీ, రిలేషన్కి సంబంధించి కానీ, మీ పర్సన్ని హ్యాపీగా ఉంచేటువంటి విషయంలో కానివ్వచ్చు, వచ్చేటువంటి కాన్ఫ్లిక్ట్స్ విషయంలో కానివ్వచ్చు, ఫాస్ట్ థింకింగ్ చేస్తూ ఉన్నారు, ఫాస్ట్గా డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. అండ్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఎలా వెళ్ళాలి, ఎలా ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. బట్ ఎక్కడా కూడా బ్యాక్ స్టెప్ వేయట్లేదండి, సక్సెస్ వైపు వెళ్తూ ఉన్నారు, సక్సెస్ వైపు మీ ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా will power miss అవ్వట్లేదు, ఎక్కడ కూడా కాన్ఫిడెన్స్ మిస్ అవ్వట్లేదు. సో ఖచ్చితంగా రిలేషన్ అనేది సక్సెస్ఫుల్గా వెళ్ళాలి, రిలేషన్ సక్సెస్ అవ్వాలి, మన పర్సన్ హ్యాపీగా ఉండాలి. ముందు మన పర్సన్లో ఉన్న భయం పోవాలి రిలేషన్ పట్ల. రిలేషన్ ఎక్కడన్నా డ్రాప్ అవుతుందేమో, రిలేషన్ ఎక్కడన్నా బ్రేక్ అవుతుందేమో అని చెప్పేసి ఏదైతే భయం ఉందో ఆ భయం పోవాలి అని చెప్పేసి మీరు ఏదైతే సక్సెస్ వైపు వెళ్తూ ఉన్నారో, ఏదైతే ఒక డ్రీమ్ తోటి మీరు ముందుకెళ్తూ ఉన్నారో, సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. రిలేషన్ అనేది స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుంది అని చెప్పేసి ఆ యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారండి. చాలా ఎక్కడ కూడా will power miss అవ్వట్లేదు, చాలా క్రియేటివిటీగా ఉన్నారు, చాలా క్రియేటివిటీ థాట్స్, చాలా క్రియేటివిటీ ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు, మీ పర్సన్కి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. సో రిలేషన్కి సంబంధించి సో ఇలా వెళ్దాం, ఎలా ముందుకెళ్దాం, సో కెరీర్ ఎలా ఉండాలి, ఫైనాన్షియల్గా ఎలా ఉండాలి అని చెప్పేసి ప్రతి ఒక్కటి కూడా మీ పర్సన్కి మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నారండి. మరీ ముఖ్యంగా మీ పర్సన్లో ఏదైతే భయం దాగి ఉందో ఆ భయాన్ని పోగొట్టాలి రిలేషన్ పట్ల, పర్సన్ హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి మీరు చేసేటువంటి సో ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో, సో చాలా చాలా కాన్ఫిడెన్స్ తోటి చేసేటువంటి యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో, సో ఇవన్నీ కూడా సక్సెస్ అవుతాయి అని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో టారో చెప్తుంది. అండ్ ఈ రీడింగ్లో చెప్పుకున్నామండి, చాలా క్లారిటీగా ఉన్నారు, రిలేషన్ పట్ల క్లారిటీగా ఉన్నారు, కెరీర్ పట్ల క్లారిటీగా ఉన్నారు, క్లారిటీ థాట్స్ ఉన్నాయి, బ్యాలెన్స్డ్ డెసిషన్స్ తీసుకుంటున్నారు, చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు. ఎక్కడ కూడా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళట్లేదు. కొన్ని సందర్భాల్లో ఓవర్ థింకింగ్లోకి వెళ్ళినా వరీ అయినా రిలేషన్ గురించి, సో వెంటనే మళ్ళీ కూల్గా ఆలోచిస్తూ ఉన్నారు, కూల్ డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. సో ఎలా వెళ్ళాలి, క్లారిటీగా ఎలా మనం డెసిషన్స్ తీసుకోవాలి, ఎలా ముందుకెళ్ళాలి, చాలా will power తోటి ముందుకెళ్తూ ఉన్నారు, చాలా కాన్ఫిడెన్స్ తోటి ముందుకెళ్తున్నారు. వేసేటువంటి ప్రతి స్టెప్ కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉన్నారు. చాలా ఈవెన్ కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని కన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయి. ఆ కన్ఫ్లిక్ట్స్ మనం ఎలా ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలనేటువంటి విషయాల్లో కూడా సో చాలా స్ట్రాటజికల్గా ముందుకెళ్తూ ఉన్నారు. సో ఏదేమైనా సరే రిలేషన్ అనేది స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి, మన పర్సన్ హ్యాపీగా ఉండాలి. సో మరీ ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి ఎలాంటి భయం కూడా ఉండకూడదు, రిలేషన్ సక్సెస్ అవుతుంది అనేటువంటి ఒక నమ్మకం ఉండాలి.
ఒక మంచి టీం వర్క్ అనేది ఉండాలి, ఒక ఒక మంచి కొలాబరేషన్ అనేది ఉండాలి. ఆ కొలాబరేషన్ తోటి ముందుకెళ్ళాలనేటువంటి చేసేటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సక్సెస్ అవుతాయి అని చెప్పేసి, ఆ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సక్సెస్ అవుతాయి అని చెప్పేసి యూనివర్స్ ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే ఇస్తూ ఉందండి రిలేషన్కి సంబంధించి. అండ్ ఖచ్చితంగా రీడింగ్లో అయితే చెప్పుకున్నామంటే చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు రిలేషన్కి సంబంధించి, మీ పర్సన్ని హ్యాపీగా ఉంచేటువంటి దానికి సంబంధించి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తుంది సో చాలా రెస్పాన్సిబిలిటీస్ అయితే వస్తూ ఉన్నాయండి ఈ ఈ క్రమంలోనే. సో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివచ్చు, జాబ్ రెస్పాన్సిబిలిటీస్ కానివచ్చు, చాలా రెస్పాన్సిబిలిటీస్ వస్తూ ఉన్నాయి. వచ్చేటువంటి ప్రతి ఒక్క రెస్పాన్సిబిలిటీస్ని కూడా ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఎక్కడా కూడా ఏ రెస్పాన్సిబిలిటీస్ని కానీ ఎస్కేప్ చేసి ముందుకెళ్ళట్లేదండి. ప్రతి ఒక్క దాన్ని కూడా ఫుల్ఫిల్ చేసుకొని ముందుకెళ్తూ ఉన్నారు. చాలా వర్క్ చేస్తూ ఉన్నారు అండ్ ఖచ్చితంగా కోరుకుంటూ ఉన్నారండి. మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో దానికి తగినటువంటి రికగ్నైజేషన్ ఉండాలి. మరీ ముఖ్యంగా రిలేషన్ కోసం మీ పర్సన్ని హ్యాపీనెస్గా ఉంచడం కోసం మీరు ఏదైతే వర్క్ చేస్తూ ఉన్నారో, ఈవెన్ కొన్ని సందర్భాల్లో దానికి రికగ్నైజేషన్ కోరుకోవట్లేదు కానీ సక్సెస్ కోరుకుంటూ ఉన్నారు. సో మన పర్సన్ని మనం ఇంత హ్యాపీగా ఉంచాలనుకుంటున్నాం, రిలేషన్ గురించి మనం భయం పోగొట్టాలనుకుంటున్నాం, ఇంత హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాం, సక్సెస్ అయితే చాలు, ఏమైనా రిజల్ట్ వస్తే చాలు అని చెప్పేసి కోరుకుంటున్నారు. సో అదే ఒక ప్రతిఫలంలాగా ఫీల్ అవుతూ ఉన్నారు హార్డ్ వర్క్కి సంబంధించి. సో ఖచ్చితంగా అవన్నీ కూడా సక్సెస్ అవుతాయి అని చెప్పేసి ఈ యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా రెస్పాన్సిబుల్గా ముందుకెళ్తూ ఉన్నారండి. మరీ ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి సో చాలా రెస్పాన్సిబిలిటీగా ఉన్నారు. రిలేషన్ని సక్సెస్గా ముందుకు తీసుకొని వెళ్ళాలి, ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి చాలా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. అండ్ ఇష్టదైవాన్ని అయితే ప్రార్థిస్తూ ఉన్నారు, సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి. సో ఆ జర్నీ అయితే కంటిన్యూ చేస్తూ ఉన్నారండి. ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ వేయట్లేదు. రిలేషన్కి సంబంధించి ఎన్ని కాన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే సో ఎక్కడ కూడా బ్యాక్ స్టెప్ అనేది వేయట్లేదు. సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, మనసులో ఉండేటువంటి డ్రీమ్ని సక్సెస్ చేసుకోవాలి అని అని చెప్పేసి అడుగులు అయితే వేస్తూ ఉన్నారు, స్టెప్స్ అయితే ముందుకు వేస్తున్నారు. బట్ కొన్ని అప్ అండ్ డౌన్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారండి. బట్ ఎన్ని అప్ అండ్ డౌన్స్ని ఫేస్ చేసినా సరే ఆ will power miss అవ్వట్లేదు, కాన్ఫిడెన్స్ మిస్ అవ్వట్లేదు. మీ పర్సన్ అల్టిమేట్గా మిమ్మల్ని హ్యాపీగా ఉంచాలి, మీ మీ ఫేస్లో హ్యాపీనెస్ చూడాలి మీ పర్సన్. అలానే రిలేషన్కి సంబంధించి ఏదైతే భయం దాగి ఉందో ఆ భయాన్ని పోగొట్టాలి అనేటువంటి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో, హార్డ్ వర్క్ ఏదైతే ఉందో సో ఖచ్చితంగా హార్డ్ వర్క్కి తగినటువంటి సక్సెస్ రిజల్ట్ అనేది రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే ఇస్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మా ఛానల్ తరఫు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం, మీరు చేసేటువంటి హార్డ్ వర్క్ ఏదైతే ఉందో హార్డ్ వర్క్కి తగినటువంటి రికగ్నైజేషన్ రావాలి అని చెప్పేసి సో మా ఛానల్ తరఫు నుంచి కూడా మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ ఉన్నామండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదండి ఈరోజు మనం చేసినటువంటి లాంగ్ రీడ్. సో మీ సంతోషం కోసం మరియు రిలేషన్ కోసం మీ పర్సన్ సో ఎలాంటి ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉన్నారు, ఎంత హార్డ్ వర్క్ అనేది చేస్తూ ఉన్నారు, మరీ ముఖ్యంగా రిలేషన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకొని వెళ్ళేటువంటి విషయంలో మీలో దాగి ఉండేటువంటి భయం ఏదైతే ఉందో ఆ భయం పోగొట్టడం కోసం ఎంత హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు అని చెప్పేసి మనమైతే ఈరోజు ఒక లాంగ్ రీడ్ అయితే చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. అండ్ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్పై ఉండాలి. సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా ఆర్థికంగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి ఛానల్ తరపు నుంచి. అండ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలి అని చెప్పేసి ఛానల్ తరపు నుంచి కోరుకుంటూ thank you thank you very much అండి. Thank you.